సొలొమోను గారు సామెతల్లో అద్భుతమైన మాటలు రాశారండి. ఈ గ్రంథమంతా కూడా దేవుని యొక్క ఆత్మీయమైన సత్యాలు ఎంతో అద్భుతంగా ఆయన రాయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూస్తే, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి మీకు దీర్ఘాయువును దయచేయును, వాటిని నీ కంఠభూషణముగా, దయను సత్యమును ధరించుకొనుము అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని విశ్వాస జీవితంలో మనకి బైబిల్ ఇవ్వడం జరిగింది. అంటే దేవుడు మనకి విశ్వాసాన్ని పెంపొందించడానికి అనుదినము కూడా బైబిల్ని మనకి అనుగ్రహించారండి. దేవుని యొక్క భక్తుల ద్వారా వాక్యంను రాయించి మన జీవితాన్ని సరిదిద్దడానికి ఆయన బైబిల్ని మనకిచ్చారు. అందుకనే 10 కమాండ్మెంట్స్, పదాజ్ఞలు బైబిల్లో ఇవ్వబడ్డాయి. ఎందుకు ఇచ్చారు దేవుడు 10 కమాండ్మెంట్స్ అంటే, ఆ పదాజ్ఞలు మనము పాటించి మన జీవితంలో అనుసరించినప్పుడు దేవుని యొక్క గొప్ప క్షేమము, ఆయన నడిపింపు, ఆయన యొక్క ఉన్నతమైనటువంటి ప్రభావము మన జీవితాన్ని ఏలతాయండి. దేవుడు మన జీవితాన్ని ఏలినట్లయితే మన జీవితము క్షేమంగా ఉంటుంది. అందుకని దేవుని యొక్క నడిపింపు, ఆయన కృప, ఆయన కాపుదల మన జీవితాల్లో మనకి చాలా అవసరము. ఈ లోకంలో చాలామంది బయట చూస్తూ ఉంటాం, రోడ్డు మీద సిగ్నల్లో దయచేసి ఆగండి అంటే ఆగుతారు. ఒక్కొక్కసారి రెడ్ సిగ్నల్ వేసినా సరే ఆ సిగ్నల్ దాటి వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు మనం చూస్తే రోడ్ల మీద చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఎందుకని ఆలోచిస్తే, చాలామంది బండి డ్రైవ్ చేస్తూ, కార్స్ డ్రైవ్ చేస్తూ కూడా మొబైల్ ఫోన్స్ని చేతిలో పెట్టుకుంటున్నారు. అలాగా వారి యొక్క అటెన్షన్ అంతా కూడా డైవర్ట్ అయిపోయి యాక్సిడెంట్స్కి దారితీస్తున్నాయి. అందుకని ఎన్నో మంది ప్రాణాలు కోల్పోతున్నారండి. ఎన్నో మంది యవనస్తులు మనం చూడటం లేదా? లోకంలో ఎన్నో మంది వారి జీవితాలని చిన్న వయసులో కోల్పోతున్నారు. ఎంతో గొప్ప జీవితము, దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప భవిష్యత్తు వారికి ఉంది. అయితే వారి చిన్న వయసులోనే వారి జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. కాబట్టి దేవుడు ఈ లోకంలో మనము బాగా సరిగ్గా మంచిగా జీవించాలనే ఆ పదాజ్ఞలు, 10 కమాండ్మెంట్స్ మనకి ఇవ్వడం జరిగింది. అవి మన మేలు కోసమే, మన క్షేమం కోసమేనండి. అయితే మనం వాటిని పట్టించుకోకుండా, వాటిని లెక్క చేయకుండా మనకి నచ్చినట్టుగా మనం జీవించినట్లయితే ఆ పదాజ్ఞలు మనం దాటినట్లే. రెడ్ సిగ్నల్ పడినప్పుడు, ఆ యొక్క లైన్ దాటినప్పుడు పోలీసు వచ్చి ఎలాగ మనం దండిస్తాడో, అలాగే మనం తప్పు చేసినప్పుడు శిక్ష మనకు పడుతుంది.
కాబట్టి దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క మాటలు మన జీవితానికి ఎంతో క్షేమాన్ని ఇస్తాయండి. అందుకని లోకంలో ఎవరైతే వాటిని వారి యొక్క మెడకు, హృదయాలకు తగిలించుకొని వాటిని భద్రం చేసుకుంటారో వారు వర్ధిల్లుతారు. అందుకని కీర్తన 1వ అధ్యాయంలో కూడా చూస్తే, మరి యెహోవా నీ యొక్క ధర్మశాస్త్రం ఆనందించేవారు ధన్యులు, పగలు రాత్రి దాన్ని ధ్యానించేవారు గొప్పవారండి. అందుకనే మామూలుగా చెప్పలేదు దేవుడి విషయాలన్నీ కూడా. ఎవరైతే ఇలాగ దేవుని పట్ల ఆశ కలిగి దేవుని యొక్క వాక్కు చొప్పున నేను జీవించాలి, ఆయన మాట ప్రకారం నేను ఉండాలి అని నిర్ణయించుకుంటారో వారి జీవితాల్లో దేవుని ఉన్నతమైన మేలు ప్రకటిస్తారండి. ఈ యొక్క సమయంలో మరొకసారి మనం దేవునికి అర్పించుకుందాం మన జీవితాన్ని. ఒక ఆయన అన్నాడంట, దయను సత్యమును కంఠభూషణంగా ధరించుకోవడం ఏంటి? మెడకి ఏమైనా మంచి అలంకారాలు, బంగారు వస్తువులు, చైన్లు, హారాలు తగిలించుకుంటాం కానీ దయను సత్యమును తగిలించుకోవడం ఏంటి అని ఒక ఆయన అనుకున్నాడంట మనసులో. అయితే దేవుని యొక్క వాక్యం యొక్క ఉద్దేశము ఏంటంటే, నగల్లాగా చైన్స్ లాగా మెడలో తగిలించుకోమని వాటిని ఉద్దేశించి చెప్పట్లేదు, కానీ వాటిని మన యొక్క హృదయంలో, మన యొక్క జీవితంలో, మన యొక్క మాటల్లో, క్రియల్లో వాటిని మనం ధరించుకొని ఉండాలి అనుదినము అనేది దేవుని యొక్క ఉద్దేశం. దేవుని మాటలు మనం వెంబడించినప్పుడు ఆ దయా సత్యము మన హృదయాల్లో ఉంటాయి, మన యొక్క జీవితాల్లో ఉంటాయండి. అందుకనే వాటిని ఎప్పుడు మనము గుర్తుపెట్టుకుంటాం అన్న గుర్తు కోసమే అలా చెప్పబడింది బైబిల్లో. మనం ప్రతిరోజు ఏం చేస్తాం? మనం వేసుకున్న వాచ్ కానీ లేకపోతే మెడలో ఏమైనా చైన్ వేసుకుంటే మనం గుర్తుపెట్టుకుంటాం కదా, దాన్ని ఫీల్ అవుతాం ప్రతిరోజు. మనం మర్చిపోం కదా అది లేదని, అది ఉందనే మనం జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే దయను సత్యమును మనం ప్రతిరోజు ధరించుకోవాలి. అలా ధరించుకున్నప్పుడు మన జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మేళ్ళు, ఆశీర్వాదాలు మనం చూడవచ్చు. అందుకని ఈ లోకంలో దేవుని వాక్కును విని వాటి ప్రకారం ఎవరైతే నడుస్తారో వారి జీవితంలో వర్ధిల్లుతారు. ఇంగ్లాండ్ దేశంలో మరి చూస్తే దేవుని యొక్క విశ్వాసి మరి జాన్ హైడ్ అనే వ్యక్తి అక్కడికి వచ్చినప్పుడు అనేక మంది అడిగారంట, ఏమండి మీ విశ్వాస జీవితానికి కారణం ఏమిటి అని అడిగినప్పుడు ఆయన చెప్పారంట, నేను ఈ రీతిగా విశ్వాసంలో ఉండడానికి నా తల్లి ఎంతగానో చిన్నప్పటి నుంచి నా కోసం ప్రార్థన చేసింది, నన్ను భక్తి జీవితంలో పెంచిందని ఆయన చెప్పారంట. కాబట్టి మన జీవితాల్లో దేవునికి ప్రభావము, దేవునికి శక్తి, దేవునికి నడిపింపు మనకి చిన్నప్పటి నుంచి ఉండాలి. అలాగే మనల్ని మనము కూడా చిన్నప్పటి నుంచి ఇలా తయారు చేసుకోవాలి. తల్లిదండ్రులు మనకు భక్తి జీవితాన్ని నేర్పిస్తారు. అయితే మనం కూడా భక్తి జీవితంలో ఉన్నట్లయితే దేవుని యొక్క ప్రభావం కలిగి మన జీవితాలు ఉంటాయండి. మన మాటలు, మన క్రియలు, మన సాక్ష్యము ఆ రీతిగా ఉంటాయి. అప్పుడు దేవుని యొక్క నడిపింపు, ఆయన ఆత్మశక్తి, ఆయన యొక్క ఉన్నతమైన నడిపింపు మన జీవితాల్లో మనం చూడగలం. కాబట్టి సమయంలో మరొక్క మారు మన జీవితాన్ని దేవునికి అర్పించుకుని ఆయన దైవ సత్యమును మనం కలిగి ఉందాం. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, ఈ రోజున మీ వాక్యాన్ని ధ్యానించి ఉండగా దైవ సత్యమును ప్రభా ఎన్నడను విడిపోని యొక్క కంఠభూషణంగా ధరించుకొనుము, వాటిని ఎన్నడను విడివద్దు అని ప్రభు వాక్యంలో మీరు చదువుకున్నట్టుగా ధ్యానించాము నాయన. మీ జీవమైన శక్తిని, మీ ఆత్మ ప్రభావాన్ని మాకు ఇవ్వండి. అన్ని విషయాల్లో ప్రభా మీ వాక్యం మమ్మల్ని నడిపిస్తుంది. మీ వాక్యమే మాకు ఆధారం సమస్తము నాయన. ఆ రీతిగా మా జీవితాలను మేము స్థిరపరచుకొని ముందుకు నడిపించుకున్నటకు ఉన్నత సహాయం మాకు దయచేయమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీరు బలపరిచి మీకు ఆత్మతో బహుగా నింపి వారిని ముందుకు నడిపించమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Gospel7 YouTube channel ద్వారా ప్రకటించబడుతున్న ఈ వాక్యాన్ని మీరు అనేక మందికి షేర్ చేసి దేవుని యొక్క ఉన్నతమైన వాక్యాన్ని పంచేవారిగా సాధనంగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అందరికీ వందనాలు.